హాయ్ అండి, ఇదేం కర్రీయా అని చూస్తున్నారా? అదేనండి, మన మేక తలకాయ కాళ్ళు కర్రీ అండి. ఇది ఎలా చేసుకోవాలో చూసుకుందామండి. ఇది ఒక కాల్చిన తలకాయ కాళ్ళు ఇవి. ఇవి ఇట్లా ఒక బౌల్లోకి తీసుకొని ఈ బ్రెయిన్ ఒక పక్కకు పెట్టుకుందాం. ఒక బౌల్లో తీసుకొని వీటిని నీట్గా కడుక్కుందామండి. ఇలా ఒక మూడు సార్లు వాటర్ వేసి కడుక్కున్న తర్వాత ఒక కుక్కర్లోకి ఈ కడిగిన మాంసాన్ని తీసుకుందాము. అదే కుక్కర్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ఉప్పు, తగినంత వాటర్ వేసుకొని మనము మూత పెట్టుకొని ఒక ఏడు ఎనిమిది విజిల్స్ వచ్చే వరకు ఉంచుకుందామండి. ఇలా విజిల్స్ రావాలి. తర్వాత మనం మసాలాలు పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని మనము ఈ మరిగే నూనెలో వేసుకొని మీడియం మంట మీద మనము దీన్ని ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు మనము మనం ఇలా స్పూన్తో మనము తిప్పుతూ ఉండాలండి. ఇప్పుడు నేను పక్కన కూడా మసాలాలు వేపుతున్నాను. ఏ కర్రీలోకైనా మసాలాలు వేపుతూనే కర్రీ చాలా టేస్టీగా బాగుంటుందండి. నేను ఇంకో స్టవ్ మీద ఈ ఉల్లిపాయలు వేపుతున్నా కదా, ఇప్పుడు ఇవి ఇట్లా కలర్ చేంజ్ అయినాయి కదా. ఇప్పుడు దీంట్లో తగినంత ఒక రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఇలా పచ్చి వాసన పోయేంత వరకు మనం వీటిని ఇలా తిప్పుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోవాలి. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటాను కూడా యాడ్ చేద్దామండి. ఇలా టమాటా కూడా పూర్తిగా స్మాష్ అయిపోవాలి. ఇక్కడ ఈ మసాలాలు మనం ఇలా పొడి పట్టుకుందాము. ఇప్పుడు ఈ కుక్ అయిన మాంసాన్ని ఈ ఫ్రై చేసుకున్నాం కదండి, ఆనియన్ టమాటా ఫ్రై చేసుకున్నాం కదా, మనం దీనిలో మనం వేసుకోవాలి. ఇలా కుక్కర్లో ఉడికించడం వల్ల బాగా ఉడుకుతుందండి, తలకాయ కాళ్ళు బాగా ఉడుకుతాయి. ఇట్లా ఒక అదే కడాయిలో వేసిన తర్వాత ఒక్కసారి మనము కింద నుంచి మీదికి ఒకసారి కలుపుకుందాము. ఇలా పది నిమిషాలు అయిన తర్వాత తగినంత ఉప్పు, కారం, పసుపు వేసి ఒకసారి కలుపుకుందాము. ఇలా మనము కలుపుకున్న తర్వాత ఒక మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉంచుకుందాము.
మళ్ళీ ఒక ఐదు నిమిషాల తర్వాత మనము మూత తీసుకుని బ్రెయిన్ పక్కా పెట్టుకున్నాం కదండి, అదే ముక్కలుగా కట్ చేసుకొని మనం మసాలా వేసే ముందు మనం దీంట్లో యాడ్ చేసుకుందాము. ఇది ఐదు నిమిషాలు అయింది కదా, తర్వాత మనము మిక్సీ చేసుకున్న మసాలాలు దీని దీనిలో యాడ్ చేద్దాము. యాడ్ చేసి ఒకసారి మసాలాల ముక్కలకి అన్నిటికీ పట్టేలాగా ఒకసారి కలుపుకుందామండి. ఒక పది నిమిషాలు ఉంచుకుందాము. అంతేనండి, మసాలా తలకాయ కాళ్ళు కర్రీ రెడీ అండి. పైన కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుందాము. నా ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.